స్వామి, ఇప్పుడు మలికాపురత్తమ్మకి అయ్యప్పకి అసలు స్టోరీ ఏంటి స్వామి? ఏదో కన్యస్వామి రాకపోతే పెళ్లి చేసుకుంటా అన్నారని అంటారు, అసలు ఈ స్టోరీస్ ఏంటి స్వామి?
అవన్నీ తప్పు స్టోరీలు అండి.
అదే స్వామి
యాక్చువల్ ఏంటంటే పందల రాజవంశంలో ఈ మధుర మీనాక్షి అంటే మధుర ఇలవేల్పు అంటే కులదైవం అన్నది మధుర మీనాక్షి.
స్వామి స్వామి స్వామి.
ఎక్కడ పందల రాజు వంశీకులు ఎక్కడ గుడి కడుతుండో అక్కడ అమ్మవారు మధుర మీనాక్షి అమ్మవారు ప్రతిష్ట చేస్తూ ఉంటారు. అంటే ఒక మాతా రూపం, అమ్మ రూపమే అక్కడ సంకల్పం, ఆ రూపంలో పూజ నడుస్తూ ఉంటుంది. ఆ భావంలో అమ్మవారు ఉంటుంది తప్ప అక్కడ శరంగుత్తి వెళ్ళడం చూసుకోవడం అదన్నీ ఈ మధ్యలో ప్రచారమైన అట్లేం లేదు.
అవన్నీ రాంగే
అట్లా అని అది మణిబంటంలో పూజ చేస్తుంటారు అన్నమాట.
స్వామి.
ఈ పూజ అయినాక అక్కడికి వెళ్ళి ఈ నా 5 రోజులు పూజ నడుస్తూ ఉంటుంది అక్కడ. ఈ పూజ లాస్ట్ చివరి రోజు అక్కడ శరంగుత్తి దగ్గరికి వెళ్ళి అక్కడ భూత గణాలు అంటే గురుది అవుతుండదు లాస్ట్ డే, అంటే మకర జ్యోతి అయినాక 5వ రోజు గురుది అయిపోతుంది. గురుదికి అందరినీ అంటే అందరూ స్వామి దాసులు అందరూ వచ్చి చూడాలని వాళ్ళని పిలవడం అని ఒక అక్కడ ఒక ప్రాసెస్ ఉంది, అదే జరుగుతుంది అనమాట.
స్వామి, sabarimala ayyappa swamy చాలా ఎత్తైన కొండలో 2000 అడుగుల ఎత్తు దూరంలో sabarimala ఆలయం నిర్మించడం జరిగింది. అసలు ఎలా ఇది
అంటే పూర్వంలో అదొక పెద్ద అడవే కదా అది.
స్వామి?
ఆ అడవిలో అక్కడ స్వామివారు వచ్చి మణిబంటంలో వచ్చి కూర్చున్నాను అనమాట. అది అక్కడ జరిగింది. అక్కడ నుంచి జీవాంశం తీసుకెళ్ళి అక్కడ ప్రధాన ఇప్పుడు sabarimala ఆలయంలో ప్రతిష్ఠించడం, అక్కడ నుంచి ఈ విధానమైన పూజ స్టార్ట్ చేయడం జరిగింది. 2020-19 ఆ ప్రాంతంలో ఈ రకమైన పూజలు స్టార్ట్ అయ్యి ఈ అంతకుముందు ఎవరు పూజ చేసేవారనో అందరికీ తెలియదు అన్నమాట.
స్వామి
ఆ ముందు జనరేషన్ ఎట్లా జరిగింది అని. ఇప్పుడు కూడా అడవిలో ఆదివాసులు అందరూ ఉంటున్నాము. వాళ్ళు అక్కడ ఆదివాసీ ఫ్యామిలీలు అక్కడక్కడ తిరుగుతూ ఉండదు. అక్కడ వారు యాక్చువల్ వారు అయ్యప్ప స్వామికి అంకితమైన వాళ్ళు. వాళ్ళు ఒకప్పుడు వారే కదా పూజ చేసేది అని చేసి.
అయ్యప్ప స్వామి టెంపుల్ ఎప్పుడెప్పుడు తెరవబడుతుంది స్వామి?
కార్తీక మాసం మీ అందరికి తెలుసు. కార్తీక మాసం మొదటి రోజు నుంచి అంటే అక్కడ వృశ్చిక మాసం అంటారు. అంటే నెక్స్ట్ వచ్చే నెల 10 రోజు అని 41 దినం, మొదటి రోజు 41 దినం అంటే మండల పూజ అంటారు.
స్వామి,
41 దినం దీక్ష చేసుకుంటారు, 41 దినం గుడి తెరుస్తారు. ఆ 41 దినం పూజ అయినాక గుడి మూసేసి మళ్ళీ సంక్రాంతి మకర సంక్రమణ రోజుకు దానికి మళ్ళీ డిసెంబర్ 31 తెరిస్తే జనవరి 14వ తారీఖు సంక్రమం జ్యోతి అయిపోయినాక మళ్ళీ 5 రోజులు గుడి మూసేసి మళ్ళీ నెల నెలకు అంటే అక్కడ కేరళ పద్ధతి ప్రకారంగా మొదటి రోజు నుంచి 5 రోజులు అంటే నెల ముందు ఫస్ట్ డే నుంచి 5వ రోజు వరకు గుడి తెరిచి ఆలయం తెరిచి పూజ చేస్తారు.
అసలు మకర జ్యోతి అంటే ఏంటి స్వామి?
మకర జ్యోతి అంటే సంక్రమణ రోజు అక్కడ పొన్నంబలమేడు స్వామి ఎదుర్కొన్న కొండ నుంచి వచ్చే ఒక స్వామి ప్రకాశం, అదే
స్వామి స్వామి ఆ జ్యోతి మీద ఒక్కొక్కరు ఒక్కోలాగా మాట్లాడతారు స్వామి.
స్వామి శరణం. స్వామి శరణం. అది
కార్తీక మాసాలనే మాలలు ఎందుకు వేసుకోవాలి స్వామి?
అంటే కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం.
స్వామి.
కార్తీక మాసంలో అన్ని మన శివాలయంకి వెళ్తుంటారు, పూజ చేస్తుంటారు. అంటే ఇంకొకటి శబరి ప్రాంతంలో ఈ నవంబర్ నుంచి జనవరి వరకు ఒక వర్షం తక్కువ ఉంటుంది, ఎండ ఎక్కువ ఉంటారు.
స్వామి.
తర్వాత వన్యజీవులు అంటే లోపల ఉండి ఎక్కువ బయటికి రారు ఈ టైంలో.
స్వామి.
అది కూడా ఉండొచ్చు, దాని ఆ టైంలో ఎక్కువ రావు. ఆ టైంలో దర్శనానికి మీరు అందరూ దర్శనం చేసుకొని వెళ్ళండి. తర్వాత అక్కడ వాళ్ళ ఊరే కదా, అన్ని వన్యజీవులు జంతువులు వాళ్ళ ఊరే కదా అది. అక్కడ ఈ టైంలో అయితే వీలేవు, బయటకు రాని టైం. ఆ టైంలో మీరు అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఒక ఇది కూడా ఉండొచ్చు, హిస్టరీ కూడా ఉండొచ్చు. ఒక
స్వామి, 18 మెట్లు ఎక్కే అర్హత ఎవరికి ఉంటుంది? 41 రోజులు దీక్ష చేసిన స్వాములక, 21 రోజులు దీక్ష చేసిన వాళ్ళక, 11 రోజులు దీక్ష చేసిన వాళ్ళక?
41 రోజు తీసేసాం.
మరి అందరూ ఎక్కుతున్నారు స్వామి ఇప్పుడు ఇది.
అంటే ఇది అది శాస్త్రం కాదండి.
స్వామి.
41 రోజు దీక్ష చేసుకొని పవిత్రమైన ఇరుముడి కట్టుకొని సన్నిధానం 18 మెట్లు వచ్చి ఎక్కి తత్వమసి అంటే నీలోనే నేను భగవంతుడు సంకల్పం అంటే తత్వం అసి అంటే కదా, నీలోనే నేను ఆ భావంతో స్వామివారిని చూస్తే అదొక చాలా మన లైఫ్ జీవితంలో ఒక రకమైన ఒక ఉత్సాహం, ఒక సంతోషం కలిగిస్తుంటుంది అన్నమాట.
స్వామి స్వామి. స్వామి, ఇప్పుడు 18 మెట్లకి, బంగారు 18 మెట్లకి ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఉందంట, ఒక్కొక్క దేవుడి పేరు ఉందంట స్వామి. ఏంటి స్వామి అవి?
అది 18 పేర్లు ఉంటాయి రకరకాలైన, అంటే 18 దేవతలు, 18 దేవతలు, 18 కొండ, 18 దేవతలు, 18 దేవతను ఆరాధిస్తూ ఉంటుంది అక్కడ.
స్వామి. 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 స్వామి.
ఆ 18 మెట్లకు ఒక్కొక్క మెట్లకు ఒక్కొక్క పేరు పెట్టి పూజ చేస్తూ చేస్తూ మనం పైకి ఎక్కుతున్నాం.
స్వామి, ఇప్పుడు మీరు అక్కడ sabarimala లో సన్నిధానంలో మేలు శాంతిగా ఉన్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా?
వాళ్ళు పూజ చేస్తూ ఉంటే ఒక అదృష్టమే కదా.
స్వామి.
ఒక శబరి కొండలు పూజ చేయడం అనేది చాలా గొప్ప అదృష్టం అండి. మామూలుగా అది ఎలా చెప్పాలని నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే అదొక అదృష్టమే, అది తప్ప వేరే ఏం లేదు. అప్పుడే అందరూ సహకరిస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే అందరికీ అక్కడ వెళ్ళి పూజ చేస్తుంటాం కదా, ఆ ఒక మనసులంతా అదే ఉంటుంది.
సార్, అక్కడ పూజలు ఇక్కడ పూజలు ఎలా ఉంటాయి స్వామి?
పూజలు తేడా ఏమి ఉండదులేండి.
స్వామి.
అంటే అక్కడ అంటే ఆ పవిత్రమైన ఊరు, పవిత్రమైన ఒక ప్రాంతం,
మీకు ఎలా అనిపించింది స్వామి అప్పుడు ఆ ఫీలింగ్?
ఆ ఫీలింగ్ అది ఎక్స్ప్రెషన్ చేయలేము ఆ ఫీలింగ్ అనేది.
స్వామి.
అంత అడవిలో ఏంటంటే 5 రోజులు ఈ సీజన్, ఈ 41 దినం తర్వాత సంక్రాంతి, సంక్రాంతి తర్వాత ఈరోజు జనాలు బాగా తగిలి వస్తూ ఉంటారు అన్నమాట.
స్వామి.
ఇది 5వ రోజు అయ్యే వరకు అన్నీ ఆగిపోతుంది. తర్వాత ఎవ్వరు ఉండరు కొండపైన, ఓన్లీ పూజ చేసేవాళ్ళు ఇద్దరు ఉంటారు, మిగతా ఎవ్వరు ఉండరు, అందరూ దిగిపోతారు ఆ రోజు సాయంత్రం.
స్వామి.
నాకు అవతల రోజు నుంచి చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ, ఒక సౌండ్ ఎక్కడ వినపడదు. అంటే స్వామి యోగ నిద్రలో ఉంటారన్నమాట. అంటే చివరి రోజు అంటే లాస్ట్ రోజు ఏం చేస్తారంటే స్వామివారిని యోగ నిద్రలో విభూతి వేసి అమ్మవారిని పసుపు వేసి పడుకోబెడతారు అనమాట. పడుకోబెట్టి అక్కడ నుంచి వెంటనే అక్కడ నుంచి మనకు అక్కడ ఏంటంటే ఆ ప్రాంతంలో జనాల సౌండ్ ఏం వినపడకూడదు. అక్కడ జంతువులు జీవులు వాళ్ళ ఊరే కదా, వాళ్ళు పూజ చేస్తూ వాళ్ళు ఆ రోజులన్నీ వాళ్ళదే అక్కడ నడుస్తూ ఉంటుంది అనమాట.
సంవత్సరం పాటు అక్కడే ఉండాలా స్వామి మీరు?
తప్పకుండా అక్కడనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు.
అక్కడే అంటే ఆ అమ్మవారి కాడే ఉండాలా, లేదంటే ఏమన్నా రూమ్స్ లాంటివి ఉంటాయి
అంటే అక్కడ మేల్శాంతి రూమ్ అనే ఉంటుంది.
స్వామి?
మేల్శాంతి రూమ్లో మనకు అక్కడ ఉండి రోజు పొద్దున సాయంత్రం ధ్యానం పూజ అవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట.
స్వామి మీ దగ్గర ఏమైనా సేవకులు లాంటి వాళ్ళు ఉంటారా స్వామి?
అంటే ఒక్కతను ఉంటారు మనకు ఏదో అవసరం ఉంటే ఏమైనా ఎవరే ఉంటారు, ఒక్కతను ఉంటారు మనతో.
స్వామి. ఏం భయం అనిపించదు అయ్యప్ప?
అంటే భగవంతుడు ఉన్నా కదా పక్కనే, ఆ ఒక ధైర్యం ఎప్పటికీ ఉంటుంది కదా.
స్వామి? స్వామి అయ్యప్పకి కన్యస్వామి అంటే ఎందుకు స్వామి అంత ఇష్టం?
మొదటిసారి వచ్చిన ఆయన అంటే చాలా అంటే ఏం తెలియక వస్తా కదా అంటే ఆ స్వామిలో ఉంటే ఒక ఆ వైభవం వేరే ఉంటుంది కదా.
స్వామి.
అక్కడ వచ్చినాక స్వామివారిని చూసేటప్పుడు ఆ 18 మెట్లకి ఇంత మాత్రం పూజ చేసి పైకి వచ్చి ఆ స్వామివారిని చూసేటప్పుడు ఒక చాలా రకమైన ఫీలింగ్ ఉంటుంది, చాలా మర్చిపోలేని ఒక ఫీలింగ్ ఉంటుంది తప్పకుండా. అది
మీరు sabarimala లో ఉన్నప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది స్వాములు అక్కడికి మన దర్శనానికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు ఆ స్వాములు మీతో మాట్లాడినప్పుడు మీకు ఏమనిపించేది స్వామి?
చాలా సంతోషం అనిపించిన, అదే అయితే చెప్పలేము అంత సంతోషంగా అనిపించింది. అందరికీ నేను చెప్తూ ఉంటే అక్కడి నుంచి వస్తున్నా కదా మీకేం కావాలి మీకేం అవసరం అని చెప్పి అడిగి నేను వాళ్ళకి అయినంత వరకు సహాయాలు చేసి పెడుతున్నాను నా టైంలో.